వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు ఉద్దేశించిన నీట్ అంశంపై పార్లమెంటు ఉభయ సభలు దద్దరిల్లాయి. విపక్షాల ఆందోళనతో లోక్‌సభ సోమవారానికి వాయిదా పడింది. ఉదయం 11 గంటలకు లోక్‌సభ ప్రారంభమైన తర్వాత స్పీకర్ ఓం బిర్లా విపక్షాలు ఇచ్చిన వాయిదా తీర్మానాలను తిరస్కరిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో విపక్ష సభ్యులు తమ స్థానాల నుంచి లేచి నీట్పై చర్చ జరపాలని డిమాండ్ చేశారు. స్పీకర్ అందుకు అంగీకరించకపోవడంతో విపక్ష సభ్యులు నినాదాలు చేశారు. విపక్ష సభ్యుల నినాదాలతో గందరగోళం నెలకొనడంతో స్పీకర్ ఓం బిర్లా సభను మధ్యాహ్నం 12 గంటలకు వాయిదా వేశారు. ఆ తర్వాత కూడా సమావేశమైనా పరిస్థితిలో ఎలాంటి మార్పు లేకపోవడంతో సభను సోమవారానికి వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు. రాజ్యసభలోనూ అదే పరిస్థితి కొనసాగింది. విపక్ష ఎంపీల నినాదాలతో సభ కార్యకలాపాలకు అంతరాయం ఏర్పడింది. దీంతో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ మధ్యాహ్నం 12 గంటల వరకు సభను వాయిదా వేశారు. ఆ తర్వాత రాజ్యసభ తిరిగి సమావేశం కాగా విపక్ష ఎంపీలు ఆందోళనకు దిగారు. వారి నినాదాల మధ్యే రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ చేపట్టారు. అనంతరం మధ్యాహ్నం 2 గంటలకు రాజ్యసభ వాయిదా పడింది.